కాకినాడ జిల్లా అన్నవరం వరాహ అమ్మవారి దీక్షా పీఠంలో గోమాతను రక్షించాలన్న ధ్యేయంతో Varahi charitable trust general secretary, high court న్యాయవాది గుమ్మడి సురేష్ బాబు మీడియాకు తెలియజేశారు. గోవధకు పాల్పడిన వారిపై కఠిన శిక్షలు అమలు చేస్తామని, 1977 గోవధ నిషేధ చట్టం అమలు చేయకపోవడంపై అధికారుల నిర్లక్ష్యం చూపడం అన్యాయమని ఆయన హెచ్చరించారు.
నా నమస్కారాలు. నేను సురేష్ బాబు గుమ్మడి, హైకోర్టు అడ్వకేట్ని. ఈ వారాహి అమ్మవారి చారిటబుల్ ట్రస్ట్కి జనరల్ సెక్రటరీగా ఉన్నాను. ఈరోజు ఈ పత్రికా మీడియా సమావేశానికి ప్రధానమైన కారణం ఏంటంటే, ట్రస్ట్ ఒక నిర్ణయం తీసుకుంది. ఈరోజు సమాజంలో జరుగుతున్నటువంటి హైందవ సోదరుల, హైందవ కుటుంబాల యొక్క మనోవేదన ఏంటంటే, గోమాతని ఇష్టారాజ్యంగా వధించటం. ఎప్పుడో 1977లోనే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చట్టం చేసింది, గోవధ చేయకూడదని. మరి ఆనాటి నుంచి ఈనాటి వరకు మరి అధికారులు నిద్రపోయారా, నిర్లక్ష్యం వహిస్తున్నారా అయితే తెలియదు. కానీ సున్నితమైన హెచ్చరిక అనుకోండి, ఏమైనా అనుకోండి, వారు మన సోదరులే, వాళ్ళకి తెలియకలా చేస్తున్నారని మేము అనుకుంటున్నాము. భవిష్యత్తులో ఆ విధంగా జరిగితే కనుక ఒక ట్రస్ట్ జనరల్ సెక్రటరీగా, వారాహి అమ్మవారి ట్రస్ట్ జనరల్ సెక్రటరీగానే కాకుండా ఒక హైకోర్టు అడ్వకేట్గా ఖచ్చితంగా కోర్టులో పిల్లులు పడతాయి, హైకోర్టులో పిల్లు పడుతుంది, ప్రజా ప్రయోజన వాద్యం పడుతుంది. అధికారులను, నిద్రమత్తులో ఉన్న అధికారుల్ని చట్టం అనే కోడాజులు వంచి మెడలు వంచి పనిచేయించడం జరుగుతుంది. అలాగే గోవధ చేసిన వాళ్ళని కఠినంగా శిక్షించడం జరుగుతుంది.